పాత సినిమా కథలు, పాత పాటలను రీమేక్ చేయడం ఇటీవల బాగా పెరిగింది. సరైన కథలు దొరక్కపోవడం కూడా ఇందుకు ఒక కారణంగా చెప్పుకోవచ్చు. రామాయణం, మహాభారతం కథలు ఎన్నిసార్లు తెరకెక్కాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గతంలో వచ్చిన సాంఘిక, పౌరాణిక, చారిత్రక, ప్రేమ కథలు కూడా మళ్లీ మళ్లీ తెరకెక్కుతూనే ఉన్నాయి. వీటిలో కొన్ని విజయాన్ని అందుకుంటే మరికొన్ని బాక్సాఫీస్ వద్ద ఫట్టమంటున్నాయి. ఇలాంటి సినిమాల గురించి చెప్పుకోవాలంటే కొండవీటి చాంతాడంత లిస్ట్ ఉంటుంది. తెలుగు చిత్ర పరిశ్రమకు ఆది సినిమాగా భక్త ప్రహ్లాద్ను చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చింది సినిమా. ఇది తెలుగు చిత్రసీమలో తొలి టాకీ సినిమా, అంటే మాట్లాడే తొలి బొమ్మ అన్నమాట. ఇదే కథతో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏవిఎం ప్రొడక్షన్స్ నుంచి మరో సినిమా వచ్చింది. అది కూడా హిట్టే. ఈ సినిమా కంటే ముందు అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దర్శకుడు బిఏ సుబ్బారావు చెంచులక్ష్మి పేరుతో ఒక సినిమా తీశారు. ఇందులోని సగం కథ కూడా భక్త ప్రహ్లాద్లో ఉంది. ఈ మూవీ కూడా హిట్ అయింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మాయా బజార్ అనే సినిమా వచ్చింది. అదే కథతో అదే పేరుతో పంతొమ్మిది వందల యాభై ఏడులో మరో సినిమా వచ్చింది. ఎన్టీఆర్, సావిత్రి, ఎస్వి రంగారావు, అక్కినేని నాగేశ్వరరావు, జెమినీ గణేశన్ వంటి దిగ్గజ నటులు నటించిన ఈ సినిమా ఎంతటి ఘన విజయం అందుకుందంటే విదేశాల్లో సైతం ఈ సినిమాపై విపరీతమైన చర్చ జరిగింది. ఇప్పటి ఫిల్మ్ టెక్నాలజీ విద్యార్థులకు ఈ సినిమా ఒక పాఠ్యాంశమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వచ్చిన సారంగధర సూపర్ హిట్. దర్శకుడు పి పుల్లయ్య దీనిని తెరకెక్కించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో మళ్ళీ ఇదే కథను పిఎస్ రాఘవన్ దర్శకత్వంలో తీశారు. దీంట్లో ఎన్టీఆర్ హీరోగా నటించారు. ఇదే దర్శకుడైన పి పుల్లయ్య దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర మహత్యం అనే సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన ఈ మూవీ చారిత్రక విజయాన్ని అందుకుంది. ఎన్టీఆర్ ఇమేజ్ సమూలంగా మార్చేసిన మూవీ ఇది. ఈ సినిమా తర్వాత భక్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మద్రాసు వెళ్లి ఎన్టీఆర్ ని కూడా దర్శించుకునేవారు. విచిత్రం ఏంటంటే ఇదే కథతో ఇదే పుల్లయ్య ఈ సినిమా కంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బాలాజీ అనే మూవీ తీశారు. అందులో చిలకలపూడి సీతారామాంజనేయులు హీరో. ఇది కూడా పెద్ద హిట్టే. రామాయణం స్ఫూర్తిగా పంతొమ్మిది వందల నలభై రెండులో పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన బాలనాగమ్మ అప్పట్లో హిస్టారికల్ హిట్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇదే కథను మళ్లీ తెరకెక్కించారు. తొలి సినిమాలో కాంచనమాల టైటిల్ రోల్ పోషిస్తే ఈ సినిమాలో అంజలీదేవి బాలనాగమ్మగా నటించారు. కార్యవర్ధిగా ఎన్టీఆర్ కనిపించారు. ఈ సినిమా పెద్ద హిట్. పంతొమ్మిది వందల నలభై ఆరులో చిత్తూరు నాగయ్య స్వీయ దర్శకత్వంలో నటించి నిర్మించిన భక్తి రస చిత్రం త్యాగయ్య. నాగయ్య ఇందులో విశ్వరూపం ప్రదర్శించారు. ఇదే కథను ఇదే టైటిల్ తో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సోమయాజులతో తీశారు. కానీ పెద్దగా ఆడలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కేవీ రెడ్డి దర్శకత్వంలో యోగి వేమన సినిమా వచ్చి విజయాన్ని అందుకుంది. అదే కథతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వేమన చరిత్ర అనే సినిమా వచ్చింది. విజయ్ చందర్ హీరోగా చేశారు. ఈ సినిమా పరాజయం మూటగట్టుకుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే పల్నాటి యుద్ధం పేరుతో సినిమా వచ్చింది. బ్రహ్మనాయుడుగా గోవిందరాజుల సుబ్బారావు, నాగమ్మగా కన్నాంబ, బాలచంద్రుడిగా అక్కినేని నాగేశ్వరరావు నటించారు. ఈ సినిమా అప్పట్లో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. అదే కథతో అదే పేరుతో పంతొమ్మిది వందల అరవై ఆరులో రామనేని దర్శకత్వంలో సినిమా వచ్చింది. బ్రహ్మనాయుడుగా ఎన్టీఆర్ నటించారు. నాగమ్మ పాత్రలో భానుమతి ఒదిగిపోయారు. ఇది కూడా మంచి విజయాన్నే అందుకుంది. పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన అక్కినేని దేవదాస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. రాఘవయ్య దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పటికి ఇప్పటికీ తెలుగు సినీ ప్రపంచంలో అజరామరంగా నిలిచిపోతుంది. ఇదే పేరుతో ఆ తరువాత దాదాపు అన్ని భాషల్లోనూ సినిమాలు వచ్చినా ఏ సినిమా కూడా అక్కినేని దేవదాస్ కు సాటి రాలేదు. ఇదే పేరుతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సూపర్ స్టార్ కృష్ణ సినిమా తీసి చేతులు కాల్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ నటించిన తొలి సినిమా కాళహస్తి మహత్యం తెలుగు, కన్నడ భాషల్లో ఒకేసారి వచ్చింది. రెండు భాషల్లోనూ సూపర్ హిట్. హెచ్ఎల్ఎన్ సింహ దర్శకత్వంలో ఈ సినిమా రాగా ఇదే కథతో బాపు దర్శకత్వంలో భక్త కన్నప్ప సినిమా తీశారు. Rebel star Krishnamraju hero. ఈ సినిమాతో కృష్ణంరాజు పేరు మారుమోగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇదే కథ ఇదే టైటిల్ తో మంచు విష్ణు హీరోగా సినిమా రూపొందుతోంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన అజరామర ప్రేమ కావ్యం అనార్కలి ఈ సినిమా అపురూప విజయాన్ని అందుకుంది. మళ్ళీ ఇదే కథతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అక్బర్ సలీం అనార్కలి తీశారు. అక్బర్ గా ఎన్టీఆర్, సలీం గా బాలకృష్ణ, అనార్కలి గా దీప నటించారు. బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా బోల్తా కొట్టేసింది. పంతొమ్మిది వందల అరవైలో ఎస్వి రంగారావు హీరోగా హరిశ్చంద్ర సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇదే కథతో కేవీ రెడ్డి దర్శకత్వంలో సత్య హరిశ్చంద్ర సినిమా తీశారు. ఎన్టీఆర్ హరిశ్చంద్రుడిగా నటించారు. మాస్ హీరో ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్ ను ఈ పాత్రలో జనం అంగీకరించలేకపోయారు. దీంతో ఈ సినిమా కాస్త విజయం సాధించలేకపోయింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో పాండురంగ మహత్యం సినిమా వచ్చింది. ఎన్టీఆర్ భక్త పుండరీకుడిగా నటించారు. అఖండ విజయాన్ని అందుకుంది ఈ సినిమా. యాభై ఒక్కేళ్ల తర్వాత కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో బాలకృష్ణ డబుల్ రోల్ లో పాండురంగడు పేరుతో సినిమా తీశారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఎన్టీఆర్ బృహన్నలగా, ఎస్వీఆర్ కీచకుడిగా, సావిత్రిగా ద్రౌపది నటించిన నర్తనశాల వచ్చింది. తెలుగు సినిమా క్లాసిక్స్ లో ఇదొకటి. ఇదే కథను మళ్ళీ శ్రీమద్ విరాట పర్వం పేరుతో మళ్లీ తీసిన ఎన్టీఆర్ దారుణమైన ఫ్లాప్ ను మూటగట్టుకున్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సి సీతారాం స్వీయ దర్శకత్వంలో బొబ్బిలి యుద్ధం సినిమా వచ్చింది. తెలుగు నేలపై జరిగిన కథ ఇది. రంగరాయులుగా ఎన్టీఆర్, తాండ్ర పాపారాయుడుగా ఎస్వీఆర్ నట విశ్వరూపం చూపించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇదే కథతో దర్శకుడు దాసనారాయణరావు తాండ్ర పాపారాయుడు తెరకెక్కించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇందులో టైటిల్ రోల్ ను కృష్ణంరాజు పోషించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన ఎన్టీఆర్ లవకుశ సినిమా గురించి తెలియని వారు ఉంటారంటే అతిశయోక్తి కాదు. వాణిజ్యపరంగా అప్పట్లోనే కోటి రూపాయలు వసూలు చేసిన సినిమా ఇది. నలభై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే కథతో దర్శకుడు బాపు శ్రీరామరాజ్యం సినిమా చేశారు. రాముడిగా బాలకృష్ణ నటిస్తే సీతగా నయనతార కనిపించారు. లవకుశ అంత కాకపోయినా శ్రీరామరాజ్యం కూడా బాగానే ఆడింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఎక్కడైనా విజయం చుట్టూనే ప్రపంచం తిరుగుతుంది. ఇందుకు సినిమా రంగం అతీతమేమీ కాదు. ప్రేక్షకులు మెచ్చిన కథలతో సినిమాలు తీయడమే సక్సెస్ ఫార్ములా. అలా అని ఎవరు పడితే వాడు తీస్తే చేతులు కాల్చుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారుగా మీకు తెలియని కొన్ని అద్భుతమైన విషయాల గురించి. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ను చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.